Hi everyone, I am sorry, please forgive me, thank you, I love you. I am yours Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. My dear friends, ఈరోజు అయితే నేను ఇంకొక రిజల్ట్తో మీ ముందుకు వచ్చాను. సో ఎంతోమంది క్లాసెస్ జాయిన్ అవుతున్నారు, వాళ్ళ యొక్క రిజల్ట్స్ షేర్ చేస్తున్నారు. సో ఎంత హ్యాపీగా ఉంది అంటే నేను మాటల్లో చెప్పలేను. Amazing beautiful results. So అందరు కూడా గెట్ చేస్తూ ఎంత హ్యాపీగా అలా రిజల్ట్స్ షేర్ చేస్తున్నారు, ఎంత హ్యాపీగా లైఫ్లో పాజిటివ్ వైబ్రేషన్స్ని రిసీవ్ చేసుకుంటున్నారు అన్నది నా మాటల్లో నేను చెప్పడం కాదు, మీరే చూడండి. సో ఈరోజు రిజల్ట్ ఏంటి అంటే, సో ఎన్నో రోజుల నుంచి అనుకున్న జాబ్ అనేది ప్రమోషన్ రావడము, అలాగే వాళ్ళు ఇంతకుముందు అనుకున్న బిజినెస్లో పార్ట్నర్షిప్ రావడము, అలాగే వాళ్ళకి షార్ట్ ఫిలింలో కూడా పాజిటివ్ వైబ్రేషన్ రావడము, ఇలా ఎన్నో ఎన్నో మిరాకిల్స్ హోపోనోపోనో క్లాసెస్ జాయిన్ అయిన తర్వాత మేడం మా లైఫ్లో ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ మేము రిసీవ్ చేసుకుంటున్నామని వాళ్ళు షేర్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే నేను అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా చూసేయండి.
ప్రతిరోజు జాబ్‌కు నేను హోపోనోపోనో చేసుకుంటాను. తర్వాత ప్రతిరోజు ఉదయాన్నే లేస్తానే కొంచెంసేపులో అదే బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేసిన తర్వాత ఈ రోజంతా ఆర్థికపరమైన ఆలోచనలు కలుగాక అవన్నీ చెప్పుకొని నేను ఈ రోజు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి ఆహ్లాదకరంగా ఉండేలాగా అందరూ నన్ను సహకరించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు డైలీ చెప్తారు మేడం. నిన్న ఏం జరిగింది అంటే, నిన్న నాకు నేను జాబ్ చేస్తున్నా కదా మేడం, దాంట్లో నాకు కొంచెం ప్రమోషన్ వచ్చింది మేడం నిన్న. రాత్రి క్లాస్ లో చెప్దాం అనుకున్నారు కానీ రాత్రి క్లాస్ లో చెప్దాం అనుకున్నాను మేడం.
Congratulations madam.
ఇంకా అది స్లీపింగ్ టాబ్లెట్ తొందరగా వేసుకున్నా, అందుకే క్లాస్ కూడా ఎందుకంటే అట్టే పడుకునేసిన నేను ఇక్కడే పైనే మిద్ది పైనే పడుకునేసిన ఈ రూమ్ లోనే, మళ్ళీ పోయినా కిందికి, అది చెప్పలేకపోయినా అదొక్కటి. మళ్ళీ మా అబ్బాయి సొంతంగా షాపు, ఇప్పుడు మా ఆయన వాళ్ళ మా కొడుకు షాప్ పెడుతున్నాడు, ఏది బ్యానర్ల షాపు. దాన్ని అసలు ఏం ఆయనకి ఏం తెలియదు, అంతా మా అబ్బాయే అది చేసి యానిమేషన్ డిగ్రీ చేసినాడు, వాడికి తెలుసు. వాడిని పెట్టుకొని షాప్ ఓపెనింగ్ నిన్నే ఓపెనింగ్ మేడం. అందరూ వచ్చినారు, రాజకీయ నాయకులు అందరూ వచ్చినారు. అసలు ఫస్ట్ నన్నే ప్రతి దాంట్లో నన్నే ముందు పిలిచినారు, నేనే వాళ్ళకందరికీ అన్ని ఇచ్చిన, ప్రతి విషయంలో నన్నే పిలిచినారు. మళ్ళీ దాంట్లో షాప్ లో కూడా షేరింగ్ ఇస్తానన్నారు మా వాడికి. ఫస్ట్ మేము పెట్టుకోవాల్సింది మేము వద్దన్నాం, ఇప్పుడేమంటున్నారు అంత అయిన తర్వాత ఇప్పుడైనా కానీ షేరింగ్ ఇస్తాము అంటున్నారు మేడం. అదొకటి. దానికి ఇంకా మళ్ళీ ఇంకొక షాప్ పెట్టేది కదా సొంతంగా మేమే, ఇంకో షాప్ మేము సొంతంగా పెట్టేట్టుగా దానికి కూడా రూమ్ వేసేదానికి దానికి మా మరిది వాళ్ళు ఒప్పుకున్నారు. అదొకటి మేడం. మా వాడు <chuckles> Miracle మీద మిరాకిల్.
<laughs> Congratulations.
మళ్ళీ మా వాడు షార్ట్ ఫిలిం ఒకటి సక్సెస్ అయింది మేడం.
Miracles.
షార్ట్ ఫిలిం తీస్తాడని కథ ఎన్ని రాసినాడు కదా, మ్యూజిక్ డైరెక్టర్ మాట్లాడి వచ్చినాడు, అది సక్సెస్ అయింది. ఇంకా షూటింగ్ తీస్తారు మేడం షార్ట్ ఫిలిము. మిరాకిల్స్ మీద మిరాకిల్స్ మేడం. అసలు చాలా చాలా హ్యాపీగా ఉన్నది మేడం. అదొకటి.
Congratulation.
ఇంకా మా అత్త డబ్బులు ఇస్తుంది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ నుంచి ప్రతి నెల అమౌంట్ ఇస్తానే ఉండదు మేడం, మాకు ఆపకుండా ఇస్తున్నది. మళ్ళీ ఇక్కడ స్థలంగా రూమ్ వేసుకోవాలన్నా కూడా వాళ్ళు ఈ రోజు ఇన్ని రోజులు ఒప్పుకోవాలా, అది మాకు రావాల్సిందే, కానీ ఇన్ని రోజులు ఒప్పుకోవాలా, కానీ ఈ రోజు ఒప్పుకున్నారు మేడం, వేసుకోండి అన్నారు. <chuckles> చాలా మిరాకిల్స్ మేడం. చాలా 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 హ్యాపీగా ఉంది మేడం. జాబ్ అసలు <chuckles> ఊహించలా, ప్రమోషన్ నిన్న వచ్చింది మేడం. <chuckles>
నేను ఇంతకుముందు అంత పాజిటివ్.
Party.
నేను ఇంతకు ముందు మాట వరుసకు అన్నాను, మీకు జాబ్ ప్రమోషన్ వస్తే ఏంటి అంటే, నార్మల్గా చెప్పేటప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా, మీ శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలి ఇలా లైక్ చెప్తూ ఉంటాను కదా, అప్పుడు కూడా ఆ పాయింట్ రిసీవ్ చేసుకొని ఉంటుంది ఇన్నర్ చైల్డ్ మీకు తెలియకుండానే.
ఇప్పుడు కూడా జాబ్ గురించి మీరు అన్నారు కదా, నాకు అదే గుర్తొస్తుంది. రోజు జాబ్ కూడా హోపోనోపో చేసుకుంటా నేను. కాబట్టి దానివల్ల నాకు మిరాకిల్ జరిగింది. <chuckles> పాజిటివ్ ఆలోచనలో ఉన్నాను.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పేవన్నీ మాకు తెలుస్తూ ఉంటాయి. ఏదైనా నెగిటివ్ థాట్ వచ్చినా కూడా వెంటనే అది క్యాన్సిల్ అనుకొని మనసులో దాన్ని పాజిటివ్గా ఏదైనా ఆలోచించుకుంటా ఉంటాను. కాబట్టి కొంచెం పాజిటివ్ లేకే దాదాపు ఇంచుమించు అంతా పాజిటివ్ వైపే నడుస్తున్నా మేడం.
Thank you.
సూపర్గా ఉన్నది మేడం, ఇప్పుడు హ్యాపీగా ఉంది మేడం. <chuckles> చాలా చాలా హ్యాపీ. ఇంకా మీ బ్లెస్సింగ్స్ ఇంకా ఉండాలనుకుంటున్నాం madam.
I'm waiting for this happy. అంటే ఈ యొక్క మూమెంట్ కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇంత హ్యాపీగా మీ మాటల్లో చెప్పేటప్పుడే ఆ హ్యాపీ మూమెంట్ని నేను ఫీల్ చెందుతూ ఉంటాను కదా, అది చెప్పలేను అనమాట. నాకు మీకంటే హ్యాపీగా అనిపిస్తుంది. Thank you madam, thank you so much sharing for your
Thank you madam.
once congratulations madam, heartly.
Thank you madam. అందరూ కంగ్రాచులేషన్ చెప్పారు మేడం నిన్న. అందరూ ప్రతి ఒక్క ఫ్రెండ్స్ నాతో పనిచేసే వాళ్ళు, మా బంధువులు అందరూ కంగ్రాచులేషన్ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పినారు. మా పిల్లలు, మా ఆయన అందరూ.
Okay.
Night మీకు చెప్దాం అనుకున్నాను కానీ చెప్పే ఆలోచనలో లేదు మేడం.
Congrats.
ఎందుకంటే ఆ స్లీపింగ్ టాబ్లెట్ కొంచెం తొందరగా వేసుకున్నా, తలనొప్పిగా ఉందని.
Okay, no problem.
మీరు క్లాస్ చేసిన టయానికి నాకు నిద్ర వచ్చింది. ఇదే ప్లేస్ లో పడుకున్నా, మళ్ళీ లేచి కింద దిగినా.
మీరు ఇంతకుముందు చెప్పారు క్లాస్కి వచ్చేటప్పుడు నాకు. So my dear friends, so మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా. మీరు కూడా మీ లైఫ్లో ఇలాంటి ఎన్నో హ్యాపీ వైబ్రేషన్స్ని రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా క్లాసెస్ జాయిన్ అయిపోండి. మనీ క్లాసెస్ లేదా ho'oponopono healing classes. So details కోసం కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇంతవరకు మీరు ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much once again all my dear lovely souls. So ఇలాంటి ఎన్నో మిరాకిల్స్, ఇలాంటి ఎన్నో రిజల్ట్స్ వీడియోస్ నేను మీకు ప్రతిరోజు షేర్ చేస్తూనే ఉంటాను. Thank you, love you all my beautiful lovely souls. Please like and share, subscribe.